హలో హాయ్ అండి, welcome to my live. కాదు కాదు లైవ్ కాదు, లాంగ్ వీడియో. ఎందుకంటే నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో నా సక్సెస్ కారణం ఎవరో చెప్తానని చెప్పాను కాబట్టి ఇప్పుడు నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. కానీ ఈ లాంగ్ వీడియోలో ఏంటో ఎటు పక్క చూస్తే అటు పక్క చూసినట్టుందనమాట. మీరు అట్లా అనుకోమాకండి, కానీ చూడండి నాకు సక్సెస్ కారణం నాది ఏంటి, నా గూగుల్ పిన్ వచ్చింది చూసారా. కానీ ఒక అమ్మాయి కూడా ఛాలెంజ్ చేసిందనమాట, నాది ఛానల్ అనేది సక్సెస్ కాదు అని. చూడమ్మా బంగారు తల్లి, బంగారు కొండ, కింద నుంచి పైదాకా చూడు, ఓకేనా. డాలర్స్ కూడా ఎక్కువే ఉన్నాయి, కానీ నేను లై నేను ఇందులో చెప్పను, సరేనా. డాలర్స్ ఉన్నాయి, నీకంటే ఎక్కువ ఉన్నాయో తెలీదు, నీకంటే తక్కువ ఉన్నాయో కూడా తెలియదు, కానీ సక్సెస్ అయ్యాను, సరేనా. అనుకుంటే ఏదైనా సాధిస్తా నేను, ఓకేనా. నాకు మొట్టమొదటిలో ఇల్లు లేదు, ఇల్లు ఎలా అయినా కట్టాలి నేను అని చెప్పి రేయం బగుళ్ళు కుట్టుకొని ఇల్లు అనేది నిల్చోబెట్టుకున్నాను, మా సారు నేను, ఓకేనా. నేను ఏ పని చేసినా మా ఆయన వెనుకుంటాడు, ఓకేనా. ఇప్పుడు నా తోడు నా తమ్ముడు ఉన్నాడు. నాకు మానిటైజేషన్ రెండే నాలుగే నాలుగు మాటల్లో చెప్తాను, సోదొద్దు, సోది అనుకుంటారు చాలామంది, ఏదో కప్పు గెలిచింది వామ్మో ఏదో తీసుకొచ్చింది అని కొంతమంది రన్నింగ్ కామెంట్స్ చేస్తారు. కాబట్టి నేనైతే నాకు న్యాయం చేసిన, అంటే న్యాయం అంటే నాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి మాత్రం చెప్తాను, అదే నాలుగు మాటల్లో చెప్తాను. నాకు బాగా సపోర్ట్ చేసింది మా ఇంట్లో మా సార్ సపోర్ట్ చేశారు, మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేసింది. నేను లైవ్ నేను లైవ్ పెట్టుకుంటా అన్నా నీ ఇష్టం అన్నారు, ప్లస్ నేను ఛానల్ పెట్టుకుంటా అన్నా నీ ఇష్టం అని చెప్పారు అన్నారు. అది ఓకే, అదంతా అయిపోయింది. నా యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ పెట్టాను, మానిటైజేషన్కి వచ్చింది. అన్ని కొందులో కొన్ని మూవీ సాంగ్స్ పెట్టాను, అందులో కొంతమంది నేను మానిటైజేషన్ చేస్తా అన్నారు, తీసుకున్నారు, వాళ్ళ చేతకాక వదిలేశారు. ఏదో పెద్ద నేను నేను యూట్యూబర్ని, నాకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, నాకు చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాకు మానిటైజేషన్ వచ్చింది. ఎవరో ఒక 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 మహానుభావుడు తీసుకొని అది చేయలేకపోయాడు. నేనేమో మూవీ నేను మూవీ సాంగ్స్ పెట్టాను, ఇవన్నీ షార్ట్ పాలసీలు నాకు అప్పుడు తెలియదు. నా ఛానల్ ఎందుకులే వద్దులే అనిపించింది. కానీ పడ్డోడు ఎప్పుడు లేకుండా ఉండడు కాబట్టి పడ్డోడు లేవాలి కదా, నేను కూడా పడిపోతే ఎలా, లేచి మళ్ళీ నేను కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. కొత్తగా స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని మన మన లైవ్లోకి అని కానీ మన ఇందులో కానీ కొన్ని కొన్ని అంటే మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ లోపల నాకు మళ్ళీ సపో నా తమ్ముడుగా అంటే సౌదీ ఎస్కే సెవెంటీన్ తెలుసా, తన పేరు హుస్సేన్. నాకు ఇంతవరకు నాకు ఇప్పటి వరకు కూడా సపోర్టింగ్గా ఉన్నాడు, ఇక నుంచి కూడా సపోర్టింగ్గా ఉంటాడనమాట. నా ఛానల్ని స బాగా సక్సెస్ఫుల్గా మానిటేషన్ చేసింది నా సౌదీ ఎస్కే సెవెంటీ తమ్ముడు అనమాట. నా సౌదీ తమ్ముడు నాకు నిజంగా చెప్పాలి అంటే మా తమ్ముడు నన్ను నాకు నా లైవ్లోకి వచ్చి పరిచయం అవటం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే సొంత తమ్ముళ్ళు కూడా అలా ఉన్నాడు. నా హెల్త్ పరంగా కానీ, నా హెల్త్ విషయంలో కానీ, నాకు హెల్పింగ్ నే నా హెల్ప్లో కానీ, నాకు హెల్ప్ చేయటంలో కానీ నా తమ్ముడు ముందు స్థాయిలోనే ఉన్నాడు. ఎప్పుడైనా సరే అక్క నేను ఉన్నానా అని. ఎందుకంటే ఎందుకు అంత అభిమానంగా మేము అయిపోయామో తెలియదు, అది దేవుడు సృష్టికర్త అనమాట. అంత బాగా మేము అంత బాగా అక్క తమ్ముళ్ళు ఎంత సొంతగా పుట్టిన వాళ్ళు కూడా అలా చూసుకోరు, అలా ఉన్నాడు నా తమ్ముడు అయితే. నేను ఒక విషయంలో బాధపడుతుంటే నన్ను మోటివేషన్ చేసి నాకు పైకి లేపింది మాత్రం మా తమ్ముడు మాత్రమే. చాలా బాగా నా లేదంటే ఆ టైంలో నేను యూట్యూబే డిలీట్ చేస్తాను అనుకున్నాను. కానీ లేదక్క నువ్వు ఎలా అయినా యూట్యూబ్ రన్ చేయాలి, సక్సెస్ అవ్వాలి, నీ వెనక నేనున్నానని చెప్పేసి చక్కగా మోటివేషన్ చేసి నా ఛానల్ని ఇంతవరకు తీసుకొచ్చింది మా తమ్ముడు. మా తమ్ముడిని నేను గర్వంగా చెప్పుకుంటా. ఎవరేమనుకున్నా అమ్మో ఎందుకు కప్పు సాధించింది, ఎందుకు సాధించింది, అబ్బో ఏదో ఫీల్ అవుతుంది కలెక్టర్ అయిపోయినట్టు అని అనుకున్నా పర్వాలేదు అనుకోండి, ఓకేనా. నేనైతే ఇలానే పొగుడుతా, ఎందుకంటే పొగడడం అంటే వాడికి ఇష్టం లేదు, నాకు నా గురించి చెప్పొద్దక్క అని కూడా అన్నాడు. కానీ నేను నా ఛానల్ ఎవరు మానిటైజేషన్ చేశారో చెప్పాలి కదా, కాబట్టి చెప్తున్నాను అనమాట. నాకు ఇంకొకళ్ళు బాగా హెల్ప్ చేసింది ఎవరంటే ఆయాను. ఆయాన్ ప్రతి లైవ్లో ఉన్నాడు, ఎప్పుడు ఉన్నాడు ఆయాను. నేను ఎప్పుడు లైవ్లో పెట్టినా నాకు చాలామంది సపోర్ట్ చేశారు, అందరూ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చానమాట. కానీ నా వెనకుంది మాత్రం మా ఆయన గారు ఉన్నారు, నా తమ్ముడు మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాడు, మా సార్ కూడా అలానే ఉన్నాడు. అదనమాట ఇది నేను చెప్పాలనుకుంది. కానీ ఛానల్ మానిటైజేషన్ విషయంలో పక్కాగా అన్ని ఛానల్స్ కాపీరైట్స్ ఉన్నా ఏవి ఉన్నా సరే నా లై నా నా ఛానల్లో మొత్తం చెత్త చెదారం మొత్తం తీసేసి ఛానల్ ఒక అండర్స్టాండింగ్కి పెట్టాడు అనమాట. మంచిగా నీట్గా పెట్టాడు నా తమ్ముడు అనమాట, నీట్గా పెట్టాడు చాలా చక్కగా. అప్పటి నుంచి నా ఛానల్ గ్రోత్ అయింది, నా ఛానల్ చాలా బాగా ఇదైపోయిందనమాట. అందుకని చెప్పేసి నా తమ్ముడికి నా ఛానల్ తన దగ్గరే ఉంది, ఇప్పుడు కూడా ఉంది తన దగ్గర నా ఛానల్. అంత నీట్గా మానిటేషన్ అన్నీ చేసి నా ఛానల్ నా చేతికి ఇచ్చాడనమాట. అలా చేశాడు. మరి అలా చేయటం వాళ్ళని మనం కావ కాస్తంత మెప్పుగా చెప్పుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. వేరే వాళ్ళు గొప్పలు చెప్తుంది అనుకున్న అవసరమే లేదు, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను ఇలానే చెప్తాను, ఓకేనా. నాకైతే లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so much అండి. మీ ఇలాంటి అభిమానం ఇంకా నాకు ఇంకా నా ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట, ఓకేనా. మన ఛానల్ అయితే టైలరింగ్ ఛానల్ అనమాట. అలానే ఇంకొంతమంది కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఒక్కటే చెప్తున్నాను, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఛానల్ ఏంటో మీరేంటో మీరే చూసుకోండి, వేరే విషయాల్లోకి తలదూర్చకండి, ఓకేనా. చాలా చక్కగా మీ ఛానల్ రన్నింగ్ చేసుకోండి. మీదేంటి అంటే మీ ఛానల్ మీరు సక్సెస్ అవ్వాలి, అది ఆ ఉద్దేశం మీద అయితేనే ఛానల్ పెట్టండి, ఓకేనా? ఏదో టైంపాస్కి అయితే ఛానల్ పెట్టొద్దు. టైంపాస్కి ఛానల్ పెడితే టైంపాస్ లాగే ఉంటుంది. గట్టిగా దృఢంగా నిర్ణయం తీసుకొని యూట్యూబ్లోకి దిగండి. అలానే ఛానల్ పెట్టాలి అంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, అన్నీ ఉంటేనే మనం సక్సెస్ సాధిస్తాం. కింద పడ్డాము లేస్తామో లేదో అని మాత్రం మీరు అనుకోవద్దు. కింద పడ్డా లేచి మనం చాలా సక్సెస్గా ఉండాలన్నమాట. అది నేను చెప్పేది కొంతమందికి. ఈ విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఓకే, నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అండి. కానీ ఇంకొక విషయం చెప్తున్నాను, నా ఛానల్ మానిటైజేషన్ అయిద్దో లేదో అని నేను టెన్షన్ పడుతుంటే టెన్షన్ పడ్డాను. ఎవరికైనా టెన్షన్ ఉంటుంది, సక్సెస్ వస్తుందా రాదా అని. మీ మీరు ఏదన్నా పని చేసినప్పుడు అది అవుతుందో లేదో అని మీకు టెన్షన్ ఉండొచ్చు. నేను ఏముందిలే మన ఛానల్స్ మీదేనా ఇప్పుడు వరకు బతికింది అన్నట్టు రేంజ్లో నేను కూడా అనుకున్నాను. కానీ ఏమో, కానీ ఒక ఒకళ్ళు అనుకున్నారు, ఏమనుకున్నారంటే ఒకళ్ళే కాదు ఇద్దరు అనుకున్నారు, ముగ్గురు అనుకున్నారు, నా ఛానల్ నేను పట్టించుకోను, ఇంకేదో పట్టించుకొని నా ఛానల్ని నా ఛానల్ మానిటైజేషన్ కాదు అని శబ్దాలు చేసుకున్నారు. ఆ శబ్దం ఏదో నాతో చేస్తే, ఆ శబ్దం చేశారు కదా, నాతో చేస్తే కొన్ని డబ్బులన్నా మీకు వచ్చాయేమో, అవ్వకపోతే, లేదంటే నాకన్నా వచ్చాయేమో. డబ్బులు శబ్దాలు చేస్తే ఇంకా బాగుండేది కదమ్మా. బంగారు తల్లి, వజ్రాల తల్లి, నేను ఏదైనా సాధించాలి అని గట్టిగా నిర్ణయం తీసుకుంటే సాధించి తీరతా, అదనమాట. నా నా చిన్నప్పుడు మా నాన్న వల్ల కూడా ఇల్లు కట్టి వచ్చి నేను మ్యారేజ్ చేసుకుని ఇల్లు యువతలకు వచ్చాను తెలుసా. అది నేను పట్టుపడితే అలా ఏముందిలే అని వదిలేస్తా అంతే తప్ప రెండోదైతే చేతకాకైతే కాదు, ఓకేనా? చేతకాకైతే కాదు, అంతకంటే ఎక్కువే అనమాట. ఇంకా వేరే వాళ్ళ విషయంలో బ్యాడ్గా ఎవరికి పెట్టమాకు, బ్యాడ్గా ప్రచారం చేసుకోకు, ఓకేనా? పేరు చెప్పట్లేదు, సంతోషించు, సరేనా? ఓకే అండి, ఇంతవరకు నా వీడియో చూసినట్లయితే thank you so much, thank you అండి, thank you so much అండి. నాకైతే చెప్పి చెప్పి అలసిపోయా, రోపోతుంది అనమాట, అదనమాట. వాటర్ తాగుతా ముందు, లైవ్ ఎండ్ చేసి బాయ్. లైవ్ కాదు ఇది వీడియో, బాయ్ బాయ్.